Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇండియన్ ఓటీటీ హిస్టరీలోనే అద్భుతమైన ఆంథాలజీ రాబోతోంది. మలయాళ దిగ్గజ రచయిత వాసుదేవన్ నాయర్ 90వ పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన రచించిన 9 కథల్ని తీసుకొని ఈ ఆంథాలజీ తెరకెక్కించారు. మనోరథంగల్ పేరుతో చిత్రీకరించిన పూర్తి చేసుకున్న ఈ వెబ్ సిరీస్లో కమల్ హాసన్, మోహన్ లాల్, మమ్మూటి, ఫహద్ ఫాజిల్ లాంటి దిగ్గజ నటులు ఇందులో నటించారు. ఆగస్టు 15న ఈ ఆంథాలజీని అన్ని దక్షిణాది భాషలతో పాటు హిందీలో కూడా స్ట్రీమింగ్ చేయబోతోంది Zee5.
മലയാള സാഹിത്യത്തിലെ ആധുനികതയുടെ പര്യായമാണ് എം.
మనోరథంగల్ వెబ్ సిరీస్ ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉంది. ఈ వెబ్ సిరీస్లో 9 కథలున్నాయి. 9 కథలకు ఓ కనెక్షన్ ఉంటుంది. 9 మంది సూపర్ స్టార్లు, 8 మంది లెజెండరీ దర్శకులతో ఈ వెబ్ సిరీస్ తెరకెక్కడం విశేషం. మమ్మూటి, మోహన్ లాల్, ఫాహద్ ఫాజిల్తో పాటు జరీనా, బీజు మినన్, కైలాష్, ఇంద్రాన్స్, నెదుముడి వేణు, ఎంజీ పనికర్, సురభి లక్ష్మి, ఇంద్రజిత్, అపర్ణ, బాలమురళి, శాంతికృష్ణ, జాయ్ మాథ్యూ, పార్వతి తిరువోతు, హరీష్ ఉత్తమన్, మధు, ఆసిఫ్ ఆలీ లాంటి వారు ఈ 9 కథల్లో నటించారు. వీటికి ప్రియదర్శన్, రంజిత్, శ్యామప్రసాద్, జయరాజన్ నాయర్, సంతోష్ శివన్, రతీష్ అంభట్, అశ్వతి నాయర్ వంటి వారు దర్శకత్వం వహించారు. మలయాళ దిగ్గజ రచయిత వాసుదేవన్ నాయర్ 90వ పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని అనేక మంది నటీనటులు ఆయనతో ఉన్న సంబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. లా చదివిన తర్వాత సినిమాల్లో ప్రయత్నిస్తున్న మమ్మూటిని మొదట గమనించి ప్రోత్సహించిన వారు ఎంటి వాసుదేవ నాయర్. వాసుదేవ నాయర్ కారణంగానే తాను హీరోనయ్యానని మమ్మూటి చాలా సందర్భాల్లో కృతజ్ఞత ప్రకటించాడు. కమల్ హాసన్ వంటి మహానటుడు ముందుకొచ్చి మనోరథంగల్ యాంథాలజీకి ఇంట్రడక్షన్ పలికారు.
ഒരു കാലമുണ്ടായിരുന്നു. ഗ്രാമത്തിൻ്റെ പ്രകൃതി മാറി, മനുഷ്യർ മാറി.
మనోరథంగల్ ట్రైలర్ ఇటీవలే విడుదలై సెన్సేషన్ క్రియేట్ చేసింది. నట దిగ్గజం కమల్ హాసన్ ఈ యాంథాలజీని పరిచయం చేస్తూ రచయిత వాసుదేవన్ నాయర్కు నివాళులర్పించారు. మలయాళ పరిశ్రమకు చెందిన దిగ్గజ నటీనటులు, యువ నటీనటులు కూడా ఇందులో ప్రత్యేక పాత్రలు పోషించారు. దీంతో ఒక్కసారిగా ఈ యాంథాలజీపై సర్వత్రా చర్చ మొదలైంది. ఆగస్టు 15న Zee5 streaming ప్లాట్ఫామ్లో మనోరథంగల్ మొదలు కానుంది. దక్షిణాదిలో అన్ని భాషలతో పాటు హిందీలో కూడా డబ్ చేసి ప్రేక్షకులకు అందిస్తున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.